అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్నటువంటి D A, P F, A P G L I, surrender leaves బకాయిలు జమ అవుతున్నాయి అన్నట్లుగా మనకి మెసేజ్లు అయితే వస్తున్నాయి. ఒకసారి ప్రతి ఒక్కరూ చెక్ చేయండి. గ్రీన్ ఛానల్లో బిల్లు అయితే ఉన్నాయని చెప్పేసి కొంతమంది ఉద్యోగులు అయితే అనుకుంటూ ఉన్నారు. సో దీనికి సంబంధించి పేపర్లో కూడా ఒక న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఆ న్యూస్కి సంబంధించి ఇప్పుడు డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఉద్యోగ ఉపాధ్యాయులకు పండుగ కానుక అని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి పండుగ కానుక ఇచ్చారని వైఎస్ఆర్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడ్డం సుధీర్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఎంతో కాలంగా నిలిచిపోయినటువంటి పీఎఫ్, ఏపీజీఎల్ఐ రుణాలు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్లు మంజూరు చేసి ఉద్యోగులకు శుభవార్త చెప్పారని పేర్కొన్నారు. సీఎం జగన్ మాట తప్పని మడమ తిప్పని నైజం మరోసారి నిరూపించుకుంటూ జనవరిలో బకాయిలు చెల్లిస్తామని ముందుగానే ప్రకటించినట్లుగానే ముందుగా ప్రకటించినట్లుగానే బకాయిలన్నీ క్లియర్ చేయడంపై హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి జగన్ గారు మరోసారి తను ఉద్యోగుల పక్షపాతినని నిరూపించుకున్నారని తెలిపారు. భవిష్యత్తులోనూ ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలన్నీ పరిష్కరిస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో ఉద్యోగులంతా మరోసారి జగన్ గారిని ముఖ్యమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారని స్పష్టం కూడా చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో మీకు అయితే డిఏ బకాయిలు, పిఎఫ్, ఏపీజీఎల్ఏ రుణాలు, సరెండర్ లీవ్స్ ఇలాంటివి ఏమన్నా జమ అవుతున్నాయా లేదో ఒకసారి చూసుకోండి. సో ప్రతి ఒక్క ఉద్యోగి ఇవన్నీ బకాయిలు కూడా క్లియర్ చేయాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్లు చేస్తున్న నేపథ్యంలో ఈ వార్త అయితే రావడం జరిగింది. సో ఇందులో ఎంతవరకు నిజం అన్నది మనకైతే తెలియదండి. సో ఉద్యోగులే చెప్పాలి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో సిఎఫ్ఎంఎస్ సైట్లో మీ యొక్క లాగిన్ ఐడి, పాస్వర్డ్ సాయంతో ఒకసారి ఎంటర్ అవ్వి మీ అకౌంట్కి అక్కడ ఏమైనా bills in green channel clearance అని వస్తున్నాయా లేకపోతే బిల్స్ ప్రాసెసింగ్లో ఉన్నాయా అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. Thanks for watching. For more updates subscribe to our channel.